హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ కవిత మ్యాథ్స్ అండ్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ ఈజీ ఎక్స్ప్లెనేషన్ మ్యాథ్స్ అండ్ సైన్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి హాయ్ ఎవరివన్ మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్సర్సైజ్ ఫోర్ పాయింట్ టూలో వన్ అండ్ టూ సమ్స్ నేర్చుకుందాం కదా ఈ క్లాస్లో త్రీ అండ్ ఫోర్ సమ్స్ నేర్చుకుందాము థర్డ్ వన్ చూడండి గివ్ ద స్టెప్స్ యూ విల్ యూస్ టు సపరేట్ ద వేరియబుల్ అండ్ దెన్ సాల్వ్ ద ఈక్వేషన్ ఓకే ఫస్ట్ మనం చూడండి త్రీ ఎన్ మైనస్ టూ ఈక్వల్ టు ఫార్టీ సిక్స్ మనం ఈ మైనస్ టూని ఈక్వల్ టుకి ఇటువైపు తీసుకొద్దాము రైట్ సైడ్ అప్పుడు ఏమవుతుంది త్రీ ఎన్ ఈక్వల్ టు ఫార్టీ సిక్స్ ప్లస్ టూ త్రీ ఎన్ ఈక్వల్ టు ఫార్టీ సిక్స్ ప్లస్ టూ ఎంత ఫార్టీ ఎయిట్ అప్పుడు ఎన్ ఈక్వల్ టు ఫార్టీ ఎయిట్ బై త్రీ అవుతుంది ఫార్టీ ఎయిట్ బై త్రీని క్యాన్సిల్ చేస్తే ఎంత వస్తుంది త్రీ వన్స్ త్రీ సిక్స్టీన్స్ ఎంత అవుతుంది అన్నీ ఈక్వల్ టు సిక్స్టీన్ నెక్స్ట్ బీ చూడండి ఫైవ్ ఎం ప్లస్ ఫైవ్ ఈక్వల్ టు సెవెంటీన్ ఫైవ్ ఎం ఈక్వల్ టు ఈ సెవెన్ని ఈక్వల్ టు కట్ వైపు తీసుకొద్దాం తీసుకొద్దాము అప్పుడేమవుతుంది సెవెంటీన్ మైనస్ సెవెన్ అవుతుంది ఫైవ్ ఎం ఈక్వల్ టు టెన్ ఎం ఈక్వల్ టు టెన్ బై ఫైవ్గా రాసాము ఫైవ్ వన్స్ ఫైవ్ టూసు క్యాన్సిల్ అవుతుంది సో ఎమ్ ఈక్వల్ టు టూ నెక్స్ట్ సి టెన్పి ఈక్వల్ టెన్ టెన్పి బై త్రీ ఈక్వల్ టు ఫార్టీ అప్పుడేమవుతుంది ట్వంటీ పీ మై బై త్రీ ఈక్వల్ టు ఫార్టీ కదా ట్వంటీ పీ అలానే ఉంటుంది ఫార్టీ ఇంటూ త్రీ అవుతుంది ఈ ఫార్టీ ఇంటూ త్రీ ఎంత అవుతుంది చూడండి ట్వంటీ పీ ఈక్వల్ టు వన్ ట్వంటీ పీ ఈక్వల్ టు వన్ ట్వంటీ బై ట్వంటీ ట్వంటీ వన్స్ ట్వంటీ సిక్స్ పీ ఈక్వల్ టు సిక్స్ అనమాట నెక్స్ట్ డి చూడండి త్రీ పి బై టెన్ ఈక్వల్ టు సిక్స్ త్రీ పి బై టెన్ ఈక్వల్ టు సిక్స్ అంటే టెన్ ఇంటూ సిక్స్ రా రాయొచ్చు త్రీ పీ ఈక్వల్ టు టెన్ ఇంటూ సిక్స్ సిక్స్ ఇంటూ టెన్ అన్న టెన్ ఇంటూ సిక్స్ అన్న ఒకటే ఓకే త్రీ పీ ఈక్వల్ టు సిక్స్టీ సిక్స్ ఇంటూ టెన్ అంతా సిక్స్టీ అప్పుడు పి ఎంత అవుతుంది సిక్స్టీ బై త్రీగా రాస్తాము త్రీ వన్స్ త్రీ టూసు జీరో పీ ఈక్వల్ టు ట్వంటీ నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి సాల్వ్ ద ఫాలోయింగ్ ఈక్వేషన్స్ ఈక్వేషన్ని సాల్వ్ చేయాలి టెన్ పి ఈక్వల్ టు హండ్రెడ్ టెన్ పి ఈక్వల్ టు హండ్రెడ్ని ఎలా రాస్తాం పీ ఈక్వల్ టు హండ్రెడ్ బై టెన్గా రాస్తాం కదా టెన్ వన్స్ టెన్ టెన్స్ హండ్రెడ్ పీ ఈక్వల్ టు టెన్ నెక్స్ట్ బీ చూడండి టెన్ టెన్పి ప్లస్ టెన్ ఈక్వల్ టు హండ్రెడ్ దీని ఎలా రాస్తాము టెన్ టెన్పి ప్లస్ టెన్ ఈక్వల్ టు హండ్రెడ్ ఎలా రాస్తాము టెన్ పి ఈక్వల్ టు హండ్రెడ్ మైనస్ టెన్ ఈ ప్లస్ టెన్ ఈక్వల్ టు కట్ వైపు తీసుకెళ్తే ఏమవుతుంది మైనస్ టెన్ అవుతుంది అప్పుడు ఏమవుతుంది టెన్ టెన్పి ఈక్వల్ టు నైంటీ పీ ఈక్వల్ టు నైంటీ బై టెన్గా రాసాము టెన్ వన్స్ టెన్ నైన్స్ పీ ఈక్వల్ టు నైన్ నెక్స్ట్ సి చూడండి పి బై ఫోర్ ఈక్వల్ టు ఫైవ్ ఫోర్ ఇంటూ ఫైవ్ రాయొచ్చు కదా అప్పుడు ఏమవుతుంది పీ ఈక్వల్ టు ఫోర్ ఇంటూ ఫైవ్ అప్పుడు పీ వాల్యూ ఎంత ట్వంటీ నెక్స్ట్ మైనస్ పీ బై త్రీ ఈక్వల్ టు ఫైవ్ మైనస్ త్రీ మైనస్ పీ ఈక్వల్ టు ఫైవ్ ఇంటూ త్రీగా రాయొచ్చు ఈ త్రీని ఈ ఫైవ్తో మల్టిప్లై చేసాము అప్పుడు ఎంత అవుతుంది మైనస్ పీ ఈక్వల్ టు ఫిఫ్టీన్ ఇక్కడ మైనస్ పీ అంటే మైనస్ వన్ ఉన్నట్టే కదా అర్థం సో ఈ మైనస్ వన్ని ఇటువైపు తీసుకొస్తే ఏమవుతుంది బై వన్ అవుతుంది బై మైనస్ వన్ అవుతుంది సో ఇప్పుడు మనకి పీ ఈక్వల్ టు ఫిఫ్టీన్ మైనస్ వన్ ఉంది కాబట్టి దీన్ని ఎలా రాయొచ్చు పీ ఈక్వల్ టు మైనస్ ఫిఫ్టీన్గా రాయొచ్చు ఓకే నెక్స్ట్ ఈ చూడండి త్రీ పీ బై ఫోర్ ఈక్వల్ టు సిక్స్ త్రీ పీ ఈక్వల్ టు సిక్స్ ఇంటూ ఫోర్ సిక్స్ ఇంటూ ఫోర్ ఎంత ఎంత ట్వంటీ ఫోర్ త్రీ పీ ఈక్వల్ టు ట్వంటీ ఫోర్ పీ ఈక్వల్ టు ట్వంటీ ఫోర్ బై త్రీ త్రీ వన్స్ త్రీ ఎయిట్స్ క్యాన్సిల్ అవుతుంది కదా పీ ఈక్వల్ టు ఎయిట్ నెక్స్ట్ ఎఫ్ చూడండి త్రీ ఎస్ ఈక్వల్ టు మైనస్ నైన్ ఎస్ ఈక్వల్ టు మైనస్ నైన్ బై త్రీ త్రీ వన్స్ త్రీ త్రీస్ క్యాన్సిల్ ఎస్ ఈక్వల్ టు మైనస్ త్రీ నెక్స్ట్ జీ త్రీ ఎస్ ప్లస్ ట్వెల్వ్ ఈక్వల్ టు జీరో త్రీ ఎస్ ప్లస్ ట్వెల్వ్ ఈక్వల్ టు జీరో త్రీ ఎస్ ఈక్వల్ టు మైనస్ ట్వెల్వ్ ఈ ప్లస్ ట్వెల్వ్ ఈక్వల్ టు కిట్ వైపు వస్తే మైనస్ ట్వెల్వ్ అవుతుంది ఎస్ ఈక్వల్ టు మైనస్ ట్వెల్వ్ బై త్రీ త్రీ వన్స్ త్రీ ఫోర్స్ ఎస్ ఈక్వల్ టు మైనస్ ఫోర్ ఇవన్నీ మీకు ఆల్రెడీ సిక్స్త్లోనే నేను నేర్పించాను కదా నెక్స్ట్ త్రీ ఎస్ ఈక్వల్ టు జీరో ఎస్ ఈక్వల్ టు జీరో బై త్రీ అంటే ఎంత అవుతుంది ఎస్ ఈక్వల్ టు జీరో జై చూడండి టూ క్యూ ఈక్వల్ టు సిక్స్ టూ క్యూ ఈక్వల్ టు సిక్స్ అంటే రాస్తాం క్యూ ఈక్వల్ టు సిక్స్ బై టూ క్యూ ఈక్వల్ టు ఎంత త్రీ టూ వన్స్ టూ త్రీస్ క్యాన్సిల్ అవుతుంది కదా సో క్యూ ఈక్వల్ త్రీ నెక్స్ట్ జే చూడండి టూ క్యూ మైనస్ సిక్స్ ఈక్వల్ టు జీరో ఈ మైనస్ సిక్స్ ఈక్వల్ టు ఇటువైపు వస్తే ఏమవుతుంది ప్లస్ సిక్స్ అవుతుంది క్యూ ఈక్వల్ టు సిక్స్ బై టూ టూ వన్స్ టూ త్రీస్ అప్పుడు క్యూ ఎంత త్రీ వాల్యూ వస్తుంది నెక్స్ట్ కే చూడండి టూ క్యూ ప్లస్ సిక్స్ ఈక్వల్ టు జీరో టూ క్యూ ప్లస్ సిక్స్ని ఇటువైపు తీసుకొస్తే మైనస్ సిక్స్ అవుతుంది క్యూ ఈక్వల్ టు మైనస్ సిక్స్ బై టూ టూ వన్స్ టూ త్రీస్ క్యూ ఈక్వల్ టు మైనస్ సిక్స్ నెక్స్ట్ ఎల్ టూ క్యూ ప్లస్ సిక్స్ ఈక్వల్ టు ట్వెల్వ్ ఈ ప్లస్ సిక్స్ని ఇటువైపు తీసుకొద్దాము ఈక్వల్ టు ఆపోజిట్గా అప్పుడు ఏమవుతుంది టూ క్యూ ఈక్వల్ టు ట్వెల్వ్ మైనస్ సిక్స్ ఎంత అవుతుంది టూ క్యూ ఈక్వల్ టు సిక్స్ క్యూ ఈక్వల్ టు సిక్స్ బై టూ క్యూ ఎంత అవుతుంది సిక్స్ టూ వన్స్ టూ త్రీస్ క్యాన్సిల్ అయింది అనుకోండి క్యూ ఈక్వల్ టు త్రీ సో ఇక్కడతో ఎక్ససైజ్ అయిపోయింది ఈ అన్ని ఆల్రెడీ మీకు వచ్చు నేను హోంవర్క్ ఇద్దాం అనుకొని కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశాను మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను